Paper Shop Narsi. జై శ్రీరామ్ అందరికీ. ఈ ఫోన్ తోటి వీడియో తీసిన వైరల్ కాలే. ఈ ఫోన్ తోటి తీసిన అయినా వైరల్ కాలే. ఈ ఫోన్ తోటి వీడియో తీసిన లైట్గా వైరల్ అయింది. ఈ ఫోన్ తోటి వీడియో తీసిన అయినా వైరల్ కాలే. ఈ ఫోన్ తోటి వీడియో తీసిన ఫుల్గా వైరల్ అయింది, ఫుల్లుగా. హలో, Paper Shop నర్సునే, కలవడానికి వస్తురా? ఎక్కడి నుంచి? యూఎస్ నుంచా? వచ్చేయండి వచ్చేయండి, ఈరోజు ఫ్రీయే. వచ్చేయండి. ఏ ఫోటో దిగుతారా? వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, ఫ్రీయే. వచ్చేయండి. చూశారా ఫ్రెండ్స్ ఈ ఫోన్ పవర్ ఏంటో? ఓకేనా ఫ్రెండ్స్, thank.